నమస్తే అండి ఓం శ్రీ గణాధిపతి నమ ఓం శ్రీ గురుభ్యో నమ ఓం శ్రీ మాటే నమ ఈరోజు మనము అప్ అప్కమింగ్ ట్రాన్సిటర్ రవి అండ్ కుజుడు కలిసి వృశ్చిక రాశిలో యుతి జరుగుతుంది సో ఆ యుతి గురించి ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలా ఉండబోతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము రవి మనకి జనరల్ గా నెలకు ఒకసారి రాసి మారుతూ ఉంటారు సో ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే తులారాశిలో సంచారం జరుగుతూ ఉన్నారు మనకి నవంబర్ పదహారవ తారీఖున వృష్టికి రాశిలోకి రవి ఎంటర్ అవుతారు అనమాట అండ్ అక్కడ ఆల్రెడీ కుజుడు సంచారం జరుగుతూ ఉంది కుజుడు మనకి డిసెంబర్ ఏడో తారీఖు వరకు కూడా వృష్టికి రాశిలో సంచారం జరుగుతుంది సో మనకి రఫ్గా ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ వరకు కూడా రవి అండ్ కుజుడి యొక్క కలయిక వృష్టికి రాశిలో ఉంటుంది తర్వాత ఎప్పుడైతే రవి ధనుసు రాశిలోకి ఎంటర్ అవుతారో డిసెంబర్ లో అప్పుడు మళ్ళీ ఆ ట్రాన్సిట్ కంటిన్యూషన్ అవుతుంది అనమాట సో జనరల్ గా ఇప్పుడు వృశ్చిక రాశిలో జరుగుతుంది కాబట్టి రవి కుజుడు యొక్క యుతిని సూర్య మంగళ యోగ అని చెప్పేసి అంటూ ఉంటారు సో ఈ రెండు గ్రహాలు మనకి జనరల్ గా తెలిసింది ఏంటి అంటే అగ్నితత్వం కలిగిన గ్రహాలు అనమాట రవి అండ్ కుజుడు సో ఇప్పుడు రవి జనరల్ గా మనకి ఏం సిగ్నిఫై చేస్తుంది అంటే మన తండ్రి లేకపోతే తండ్రి తరఫున వాళ్ళు తండ్రి స్థాయిలో ఉన్న ఇతర పరిచయం ఉన్న వ్యక్తులు గవర్నమెంట్ పొలిటికల్ లీడర్స్ కార్పొరేట్ కల్చర్ లో ఉన్న లీడర్స్ మేనేజర్స్ బాసెస్ మన ఈగో మన ఆత్మ నైసర్గిక గ్రహం అనమాట రవి ఆత్మకారకుడు అని చెప్పేసి కూడా అంటూ ఉంటాము అండ్ మనకి ఉదయం లేవగానే కనిపించే ప్రత్యక్ష దైవం కూడా సూర్య సూర్యనారాయణ మూర్తి కాబట్టి మనము ఈ రవికి వచ్చేసరికి అంటే మన ఆత్మని పర్పస్ ఏంటి మనం జన్మ దానికి పర్పస్ ఏంటి అనేది కూడా మనకి రవి గ్రహం చూగా తెలుస్తూ ఉంటుంది అండ్ అది కాకుండా గవర్నమెంట్ లో జాబ్స్ చేసేవాళ్ళు గవర్నమెంట్ ఎంటిటీస్ కి సంబంధించినవన్నీ కూడా రవిగ్రహం కిందికి వస్తాయనమాట అండ్ మనకి ఒక రాయల్ ప్లానెట్ గా కూడా మనము చెప్పుకుంటూ ఉంటాం అదే ఇప్పుడు కుజుడుకు వచ్చేసరికి ఏంటి అంటే కుజుడిని మనము మంగల్ అని అంటూ ఉంటాము అంగారకుడం కూడా అంటూ ఉంటాము కుజుడు జనరల్ గా ఏం రిప్రజెంట్ చేస్తుందంటే అంటే మనకి సైనికులు బార్డర్స్ లో ఎవరైతే ఉండి మనల్ని దేశానికి రక్షణ కలిగిస్తూ ఉంటారో అలాంటి సోల్జర్స్ అందరు కూడా కుజుడు రిప్రజెంట్ చేస్తుంది మనకి షెఫ్స్ హోటల్ ఇండస్ట్రీలో షెఫ్స్ ఎవరైతే ఉంటారో కుజుడు రిప్రజెంట్ చేస్తుంది మనలో ఉండే ఒక అహం ఆ అహంకారంకి రవి కూడా కారక కారణం అవుతారో యాజ్ వెల్ ఆ మనకి కుజుడు కూడా కారణం అవుతారన్నమాట నెగటివ్ ఈగో ఏదైతే ఉంటుందో జనరల్ గా మనకి అది కుజుడుతో కనెక్ట్ అయి ఉంటుంది అలా కాకుండా మనకి ఏదైతే అగ్రెషన్ వస్తుందో క్షణికావేశం ఏదైతే వస్తుందో జనరల్ గా అది కూడా మనకి కుజగ్రహం తరఫునే కనిపిస్తూ ఉంటుంది అనమాట సో మన బాడీలో ఉష్ణం ఎక్కువ ఉండడం అంటే బాడీలో హీట్ ఎక్కువ జనరేట్ అవడము ఈ మనకి కుజుడు అండ్ రవి రెండు గ్రహాలు కూడా కారణం అవుతాయి సో ఇలాంటి కుజుడు అండ్ రవి కలయిక వచ్చినప్పుడు ఏమవుతుందంటే టెంపర్మెంట్ ఇష్యూస్ ఎక్కువ కనిపిస్తూ ఉంటాయి నెగిటివ్ సైడ్ లో అంటే మనకి ఆ రెండు క్రూర గ్రహాలు అగ్ని అగ్నితత్వం కలిగిన గ్రహాలు ఏం చేస్తాయంటే జనరల్ గా టెంపర్మెంట్ ఇష్యూస్ అతిగా కోపం రావడము బాడీలో టెంపరేచర్ ఎక్కువ పెరిగిపోవడము కొన్నిసార్లు మనకి బ్లడ్ ప్రెషర్ ఎక్కువ అవ్వడము హార్ట్ కి సంబంధించి ఇబ్బందులు రావడము ఇవి వస్తుంటాయి అది మనకి పాజిటివ్ సైడ్ ఉంది అనుకోండి పాజిటివ్ సైడ్ ఏమవుతుందంటే మనలో ఒక కాంపిటేటివ్నెస్ ని తీసుకొస్తుంది అంటే మనలో ఒక పోటీ తత్వాన్ని తీసుకురావడానికి హెల్ప్ అవుతుంది కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఎవరైతే రాస్తూ ఉంటారో జనరల్ గా అక్కడ కూడా వీళ్ళకి ఉత్తీర్ణత అంటే మంచి మార్క్స్ తో పాస్ అవ్వడము ఇలాంటివి కూడా మనకి ఈ రెండు గ్రహాల కలయిక మనకి సిగ్నిఫై చేస్తుంది అది కాకుండా ఏంటంటే శత్రువుల పైన విజయం సాధించడము స్ట్రాటేజిక్ గా ఒక ప్రాపర్ ప్లానింగ్ తోటి ఎదురెళ్లడము మనకి ఏదైనా ప్రాజెక్ట్స్ ఇస్తే ఆ ప్రాజెక్ట్ కి సంబంధించి ఒక ప్లానింగ్ వేసుకొని అది సక్సెస్ఫుల్ గా కంప్లీట్ చేయడానికి కూడా ఈ రెండు గ్రహాలు కూడా మనకి హెల్ప్ చేస్తూ ఉంటాయి అండ్ ఒక హెల్దీ లివింగ్ లైఫ్ స్టైల్ కి కూడా మనకి ఈ రెండు గ్రహాలు హెల్ప్ చేస్తూ ఉంటాయి మన వైటాలిటీ అంటే బాడీలో ఏదైనా హెల్త్ ఇష్యూస్ రాకుండా ఉండడానికి ఆ హెల్త్ ఇష్యూస్ నుంచి మనల్ని ప్రొటెక్ట్ చేయడానికి కూడా ఈ రెండు గ్రహాలు పాజిటివ్ వేలో మనకి హెల్ప్ చేస్తూ ఉంటాయి అనమాట అండ్ అదే వృశ్చిక రాశి చూసుకున్నట్లయితే గనక జనరల్ గా కాలపురుష కుండలిలో వృశ్చిక రాశి మనకి ఎనిమిదవ రాశిగా చెప్తూ ఉంటాం కాబట్టి ఇక్కడ చాలా మట్టుకు ట్రాన్స్ఫర్మేషన్ జరుగుతూ ఉంటుంది సడన్ గా ఏదైనా ఈవెంట్స్ జరగడము అది మన పర్సనల్ లైఫ్ లో అవ్వచ్చు లేకపోతే మనకి గ్లోబల్ లెవెల్లో ఏదన్నా సడన్ గా జరిగే విషయాలు ఏవైతే ఉంటాయో మనకి వృష్టికి రాశి సిగ్నిఫై చేస్తుంది డీప్ గా మనం ఏదైతే భూమిలో పాతి పెట్టేసిన నిక్షేపాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా మనకి వృష్టికి రాశితో కనెక్ట్ అవుతుంది అకల్ట్ సబ్జెక్ట్స్ అంటే ఇప్పుడు మనకి శాస్త్రం అవ్వచ్చు టారో రీడింగ్ అవ్వచ్చు ఇలాంటి అకల్ట్ సబ్జెక్ట్స్ అన్ని కూడా వృష్టికి రాశి డొమైన్ కిందకే వస్తాయి అది కాకుండా సడన్ గా వాల్కెనోస్ ఇరప్షన్ అవ్వడము భూగర్భంలో ఏవైనా కొత్త విషయాలు బయటికి రావడము రీసెర్చ్ కి సంబంధించి ఎవరైనా సరే రీసెర్చ్ ఫీల్డ్ లో ఉన్న వాళ్ళు ఉంటే గనక వాళ్ళకి వృశ్చిక రాశి డామినెంట్ గా ఉంది అని చెప్పి కూడా మనం చెప్పుకోవడానికి ఉంటుంది అనమాట కాకపోతే ఇప్పుడు ఈ రెండు గ్రహాలు వృశ్చిక రాశిలో ట్రాన్సిట్ అవ్వడంతో ఏమవుతుందంటే రెండు అగ్ని తత్వం గల గ్రహాలు ఒక జలతత్వ రాశిలోకి వెళ్ళినప్పుడు అక్కడ ఒక రకమైన ట్రాన్సిషన్ జరిగి ఆ విస్ఫోటకాలు జరగడానికి కూడా ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తూ ఉంటాయి స్పెసిఫిక్ గా రవి అండ్ కుజుడు మనకి పోలీస్ డిపార్ట్మెంట్ సోల్జర్స్ కి సంబంధించి గవర్నమెంట్ బాడీస్ కి సంబంధించి గవర్నమెంట్ లీడర్స్ పొలిటికల్ లీడర్స్ వీళ్ళందరికీ కూడా సర్జన్స్ మంచి మంచి డాక్టర్స్ ఎవరైతే ఉంటారో సర్జన్స్ అవన్నీ కూడా మనకి ఈ డొమైన్ కిందకి వస్తాయన్నమాట వృశ్చిక రాశి విత్ రవి అండ్ భుజ యొక్క కాంబినేషన్ ని బట్టి సో ఇప్పుడు మనకి ఈ ఈ పర్టికులర్ ట్రాన్సిట్ ఏదైతే మాట్లాడుతున్నామో అది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలా ఉండబోతుంది అనేది మనము విశ్లేషణ చేసుకున్నాం ఎందుకంటే మేషరాశి నుంచి మీనరాశి వరకు వాల్ ఈ రవి అండ్ కుజుడి యొక్క లార్డ్షిప్స్ మనకి మారుతూ ఉంటాయి కాబట్టి ఒక్కొక్క రాశికి ఒక్కొక్క రిజల్ట్ ఇవ్వడానికి పాసిబిలిటీస్ ఉంటాయి కాబట్టి అది మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం మిథున్ రాశి వాళ్ళకి కుజుడు అండ్ రవి యొక్క కలయిక వృశ్చిక రాశిలో ఎలా ఉండబోతుందో తెలుసుకున్నాము ఆ మిథున్ రాశి వాళ్ళకి రవి వచ్చేసి తృతీయాధిపతి కుజుడు వచ్చేసి మనకి షష్టాధిపతి అండ్ లాభాధిపతి అవుతారనమాట సో జనరల్ గా ఇప్పుడు ఈ పాపగ్రహాలు ఏవైతే మనం చెప్పుకున్నామో అగ్నితత్వ గ్రహాలు రవి అండ్ కుజుడు జనరల్ గా మనకి దుష్టాన భావాలలో గనక సంచారం జరిగినప్పుడు కొద్దిగా ఫేవరబుల్ రిజల్ట్స్ ఇవ్వడానికి కూడా ఛాన్సెస్ ఉన్నాయి సో ఇక్కడ ప్రజెంట్ ఏమవుతుందంటే వీళ్ళకి ఈ సిక్స్త్ హౌస్ కి వచ్చేసరికి మనకి డైలీ రొటీన్ అనమాట మనము ప్రతిరోజు నిత్యం ఏవైతే యాక్టివిటీస్ చేస్తూ ఉంటామో దానికి సంబంధించి వీళ్ళకి కొద్దిపాటిగా ఎఫెక్ట్ పడడానికి ఛాన్స్ ఉంటుంది ఎవరైతే నైన్ ఫైవ్ జాబ్స్ చేస్తూ ఉంటారో అంటే ఒకరి కింద జాబ్స్ చేసే వాళ్ళు ఎవరైతే ఉంటారో అంటే సెల్ఫ్ బిజినెస్ లేకుండా జాబ్స్ చేసే వాళ్ళు అనమాట వీళ్ళకి ఇక్కడ ఏమవుతుందంటే పని ఒత్తిడి ఎక్కువ పెరిగే ఛాన్సెస్ ఉంటాయి ఇంట్లో హౌస్ వైఫ్స్ కనుక ఉన్నట్లయితే గనక వీళ్ళకి కూడా కొద్దిపాటిగా ఇంట్లో సడన్ గా పని ఎక్కువ అవ్వడము దాని వల్ల మీరు కొద్దిగా స్ట్రెస్ ఎక్కువ ఫీల్ అవ్వడము హెల్త్ దాని వల్ల ఇబ్బందులు పాలవ్వడము అండ్ మీరు ఓవర్గా ఇది వరకు ఏవైనా ఇబ్బందులు ఉండి దానికి ఒక ప్రాపర్ క్లారిటీ గనక మీకు లేకున్నట్లయితే గనక ఈ పర్టికులర్ ట్రాన్సిట్ లో ఏమవుతుందంటే మీరు ఎక్కువ ఓవర్ థింకింగ్ చేయడం వల్ల ఎందుకంటే ఇక్కడ మనకి థర్డ్ హౌస్ లార్డ్ కూడా మనకి సిక్స్త్ హౌస్ లో ట్రాన్సిట్ అవుతుంది కాబట్టి మన సబ్కాన్షియస్ మైండ్ ఎప్పుడు కూడా అలర్ట్ గా ఉండడానికి ఛాన్సెస్ కూడా కనిపిస్తున్నాయి కాబట్టి ఈ బాడీలో తీవ్రత మనం ఎక్కువ స్ట్రెస్ జరిగినప్పుడు ఏమవుతుందంటే ఇన్ఫ్లమేషన్ వచ్చే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి కాబట్టి తొందరగా డ్రైన్ అయిపోవడము దానివల్ల మీరు హాస్పిటల్స్ కి ఎక్కువ తిరగడం ఎందుకంటే ఈ రెండు గ్రహాలు కూడా షష్ట స్థానంలో కూర్చొని వ్యయస్థానాన్ని చూస్తాయి కాబట్టి మనకి వ్యయస్థానం హాస్పిటల్స్ తో కూడా కనెక్టివిటీ ఉంటుంది కాబట్టి డబ్బులు అక్కడ ఖర్చు పెట్టడము హెల్త్ కోసం డబ్బులు ఖర్చు పెట్టడము ఇలాంటివి జరిగే ఛాన్సెస్ ఉన్నాయి అండ్ మీకు ఇంట్లో గనక పెంపుడు జంతువులు ఉంటూ ఉంటాయి లైక్ కొంతమంది కుక్కలను పెంచుకుంటూ ఉంటారు పిల్లలను పెంచుకుంటూ ఉంటారు కదా వాటికి కూడా కొద్దిపాటిగా డిస్టర్బెన్సెస్ రావడము దానికోసం మీరు కొద్దిగా వెటనరీ హాస్పిటల్స్ కి వెళ్ళడము ఇలాంటివి కూడా జరిగే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి సర్వీస్ ఓరియెంటెడ్ మైండ్ తోటి ఉండి గనక మీరు ఎక్కువ స్ట్రెస్ కి లోన్ అవ్వకుండా ఒక ప్లానింగ్ ప్రకారం గనక మీరు మీ ప్రా మీ వర్క్ ప్లాన్ చేసుకున్నట్లయితే గనక స్ట్రెస్ లేకుండా కూడా మీరు ఈజీగా ఈ పర్టికులర్ ట్రాన్సిట్ ని కంప్లీట్ చేయగలుగుతారు ఎవరైనా సరే లీగల్ ఇష్యూస్ లో ఉండి అంటే స్థిరాస్తుల విషయాలలో కొన్నిసార్లు కోర్టుకి వెళ్లే పరిస్థితులు కూడా వస్తూ ఉంటాయి కదా లీగల్ ఇష్యూస్ లేకపోతే ఆ గవర్నమెంట్ తోటి ఇబ్బందులు రావడము కొద్ది సడన్ గా కొన్నిసార్లు మనకి గవర్నమెంట్ వాళ్ళ నుంచి కూడా కొద్దిగా ఇబ్బందులు వస్తూ ఉంటాయి కదా అలాంటివి కూడా కొంచెం మీరు కేర్ఫుల్ గా ఉండే ప్రయత్నం చేసుకోండి ఎక్కడ కూడా సోషల్ మీడియాలో కొంతమందికి అలవాటు ఉంటుంది సోషల్ మీడియాలో ఏది పడితే రాసేస్తూ ఉంటారు కదా అలాంటివి చేయకండి ఎందుకంటే సిక్స్త్ హౌస్ మ్యాటర్స్ మనకి శత్రువులు లీగల్ ఇష్యూస్ లిటిగేషన్స్ ఇవన్నీ కూడా చూపిస్తూ ఉంటాయి కాబట్టి అలాంటి లిటిగేషన్స్ లోకి వెళ్లకుండా మీరు పేషెంట్స్ గా మీరు హ్యాండిల్ చేసుకున్నట్లయితే మంచిది ఇదివరకు కోర్టు కేసెస్ లో ఇబ్బందులు పడుతూ ఒక ప్రాపర్ క్లారిటీ లేకుండా ఒక కొలికి రాని ఇష్యూస్ ఏమైనా ఉంటే గనక ఇప్పుడు మీకు మంచి ఫేవరబుల్ టైం అనమాట మీ శత్రువుల పైన మీకు విజయం సాధించడానికి శత్రువులు కూడా కొద్దిగా నశించడానికి కూడా ఈ పర్టికులర్ ట్రాన్సిట్ మీకు హెల్ప్ అవుతుంది కాకపోతే ఏంటంటే మీ బాడీ సహ సహకరించదనమాట అంటే ఎక్కువ స్ట్రెస్ లోన్ అవ్వడం తోటి మీ హెల్త్ మీకు ఒక శత్రువు లాగా అయ్యే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి కాబట్టి హెల్త్ పైన ఎక్కువ ఫోకస్ చేస్తూ ఉన్నట్లయితే గనక మంచిది ఎవరైనా సరే వర్క్ వైజ్ గా ఎవరికైనా సడన్ గా లేఆఫ్స్ గనక జరిగినట్లయితే గనక దానివల్ల మీరు స్ట్రెస్ కి ఫీల్ అవుతుంటే గనక మీరు ఇమీడియట్ గా జాబ్ సెర్చ్ చేసుకున్నా కూడా మీకు అన్ని ఫేవరబుల్ రిజల్ట్స్ ఏ వస్తాయి తొందరగా మీకు మంచి ఉద్యోగాలు రావడానికి కూడా హెల్ప్ అవుతుంది కాబట్టి అది పాజిటివ్ మైండ్ సెట్ తోటి మీరు ఎదురెళ్లే ప్రయత్నం చేసుకోండి ఇంకా బెటర్ రిజల్ట్స్ రావాలి అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా ప్రతిరోజు కూడా హనుమాన్ చాలీసా చేసుకోవడము అండ్ మీ హెల్త్ ఫేవరబుల్ గా ఉండడానికి మీకు మంచి హెల్తీ డైట్ ఫాలో అయినట్లయితే ఎరుపు రంగులో ఉన్న వెజిటేబుల్స్ కానివ్వండి ఫ్రూట్స్ కానివ్వండి మీరు అవి ఎక్కువ తీసుకోవడం వల్ల కూడా మీకు హెల్త్ తొందరగా సెట్ అవ్వడానికి ఛాన్సెస్ కనిపిస్తూ ఉన్నాయి రవికి అర్గం ఇవ్వడం మర్చిపోకండి ప్రతిరోజు కూడా రవికి అర్గం ఇవ్వండి అలాగే దగ్గరలో ఉన్న ఆంజనేయ స్వామి టెంపుల్ లో గనక కందులు దానం చేసుకున్నట్లయితే గనక మీకు మంచి ఫేవరబుల్ రిజల్ట్స్ రావడానికి కూడా హెల్ప్ అవుతుంది నమస్తే